హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఇష్టమైన potato chips ఇంట్లోనే సరదాగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం బయట కొనే chips అవి వేరే పొటాటోస్తో చేస్తారండి. మనకి అవి ఎక్కువ దొరకవండి. అందుకే మనం ఇంట్లో వాడుకునే పొటాటోస్తోనే chips ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది మామూలు పొటాటో అండి, మనం కూరలకి వాడతాం కదా రెగ్యులర్ పొటాటో. మామూలుగా potato chips చేసుకోవాలంటే ఈ స్లైసర్ ఇంపార్టెంట్ అండి. ఇలాంటి స్లైసర్స్ కొంచెం పెద్దవి కూడా ఉంటాయి. ఇలాంటి స్లైసర్స్ అయితే chips బాగా పలుసుగా వస్తాయండి, ఇంకా అవి కరెక్ట్గా వేగుతాయి కూడా. చూడండి, పొటాటోస్ని ఇప్పుడు చెక్కు తీసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలండి, లేకపోతే ఇవి నల్లబడిపోతాయి. తర్వాత అందులో చూడండి ఇలా స్లైస్ చేసుకోవాలి. మనకి ఎన్ని పొటాటోస్ కావాలో అన్నీ ఇలా మెల్లగా స్లైస్ చేసుకోవచ్చు. చాలా సన్నగా వస్తాయండి. చూడండి ఎంత పలసగా వచ్చినాయో. ఇవన్నీ ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పొటాటోస్లో స్టార్చ్ ఎక్కువ ఉంటుందండి, అందుకే వీటిని నాలుగైదు సార్లు కడుక్కోవాలి. మొత్తం స్టార్చ్ పోయేంత వరకు కడుక్కోవాలి. వాటర్ క్లీన్గా రావాలండి, అప్పటి వరకు కడుక్కోవాలి. ఇలా మొత్తం స్టార్చ్ అంతా పోయేంత వరకు కడుక్కోవాలి. చూడండి, ఇలా మొత్తం స్టార్చ్ పోయిన తర్వాత వేరే గిన్నెలో నీళ్లు పోసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. వీటికి సరిపడ్డా సాల్ట్ వేసుకుని మొత్తం ఇలా మిక్స్ చేసుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత వీటిని తీసి ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ పైన ఇలా వేసుకుని వేరే నాప్కిన్తో ఇలా మొత్తం ఇలా అద్దుకోవాలండి. chips పైన ఉన్న వాటర్ని అంతా సక్ చేసుకుంటుంది. అసలు తడి లేకుండా పొడిగా ఉండాలి, అప్పుడు ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవటానికి రెడీ ఉన్నాయండి. చూడండి, మొత్తం ఆరిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి మెల్లగా. ఇలాంటివి చిన్న చిన్నవి మనం ఇంట్లోనే సరదాగా చేసుకోవచ్చండి పిల్లలతో, బయట కొనుక్కోకుండా. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. నేను చిన్న పొటాటోస్ తీసుకున్నా అండి, అందుకే chips చిన్నగా వచ్చినాయి. మీరు పెద్దవి తీసుకోండి, chips పెద్దగా వస్తాయి. కానీ ప్రాసెస్ మాత్రం సేమ్ అండి. హాఫ్ కేజీ పొటాటోస్తో ఇన్ని chips అయినాయి అండి. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి. chips ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.